హలో ఫ్రెండ్స్, బెంగళూరులో అయితే మేము ఉండే చోట హోమం అయితే చేయించారు. ఏ ఏ దేవుళ్ళు ఉన్నారు ఏమిటి అనేది చూద్దామండి. ఫస్ట్ వరాహి దేవత, సెకండ్ వచ్చేసి అమ్మ చూడండి, థర్డ్ వచ్చేసరికి గాయత్రి మాత, 4 సిద్ధి బుద్ధి వినాయకుడు అయితే మనకి ఇక్కడ దర్శనం ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. చూడండి, ఇక్కడ హోమం అనేది చేయించడం జరిగింది. చూడండి, 3 రోజులు వరుసగా హోమం అనేది రోజులు హోమం అయితే చేయటం జరిగింది. చూడండి, సిద్ధి బుద్ధి వినాయకులు, గాయత్రీదేవి, వరాహిదేవి ఇలా అమ్మలైతే ఉన్నారు. కలశ స్థాపన కూడా చేయటం జరిగింది. చూడండి, కింద మనకి కలశ స్థాపనలు కూడా కనపడుతూ ఉంటాయి. చూడండి, చూసారా లేదా అనేది కామెంట్ చేయండి.